దునియా బాగుంటేనే నేను బాగుంటాను. అందరికీ నమస్కారం అండి. ఓ కొత్త రకం దొంగతనం అండి. ఈ కొత్త రకం దొంగతనము ఎట్లా జరిగిందంటే కర్నూలు జిల్లాలోని జరిగింది. అయితే ఇద్దరు మనుషులు, అది ఏ వేషాల్లో వెళ్ళారో తెలియదు కానీ ఇద్దరు మనుషులైతే వీధి వీధి తిరుగుకుంటూ ఒక ఇంటి దగ్గర ఆగారంట. ఆగి మంచినీళ్ళు ఇమ్మంటే మంచినీళ్ళు మంచినీళ్ళు ఇవ్వమని అడిగారంట. వాళ్ళు తెచ్చి ఇచ్చారు. తెచ్చి ఇచ్చినప్పుడు ఆడ మనిషి తెచ్చి ఇచ్చిందంట. త్రాగిన తర్వాత ఆమె ముఖం చూసి, అమ్మ మీకు ఏదో ప్రమాదం జరగబోతుంది, మీరు త్వరగా నేను చెప్పిన విషయం అర్థం చేసుకొని మీరు త్వరగా పరిహారం చేసుకుంటే మీకు మంచి జరుగుతుంది, అంతా మంచి జరుగుతుంది అని చెప్పాడంట. అప్పుడు ఆమె ఏంటో అని చెప్పి ఆలో భయపడి, ఏంటి స్వామి అంటే వాళ్ళ కొడుకు గురించి చెప్పాడంట. అయితే ఆ విషయము ఆమె భయపడి, స్వామి మీరు ఏ చెప్తే అది నేను చేస్తాను, నాకు మేము మంచిగా ఉండేదే చా కావాలి అని చెప్పి అన్నదట. అప్పుడు ఆ వచ్చిన వాళ్ళు, అమ్మ మేము మీరు పూజ చేయాలి, ఒక పూజ చేయాలి, పూజ చేస్తే ఈ దోషం పోతుంది అని చెప్పారంట. అప్పుడు ఏం పూజ స్వామి అంటే ఏదో పూజ చేయించాలి అని చెప్పారంట. వా ఆమెకు చెప్పారంట. ఆమె చెబుతూ ఇవన్నీ చెప్తూ ఉంటే వింటూనే ఉందంట. ఒకసారి ఇంకా ఆ తర్వాత ఆమెను ఈ పూజ చేయమని చెప్పినప్పుడు స్వామి వేరే ఊ ఊరికి వెళ్ళి అక్కడ చాలా దూరం అంట, అది అక్కడికి వెళ్ళి పూజ చేయించమన్నారంట. అయితే స్వామి నేను ఒక్కదాన్ని వెళ్ళలేను, అసలు నేను వెళ్ళలేను స్వామి, మా బాబు కూడా ఇంట్లో లేడు అని చెప్పి చెప్పిందంట. అయితే మీరు చేయకపోతే మీ ఇష్టం అని చెప్పి కొద్దిగా భయపెట్టినట్టు చెప్తారు కదా సాధువులు, దొంగ దొంగ దొంగతనానికి వచ్చిన వాళ్ళు అట్లా చెప్పారంట. చెప్తే ఈమె ఏం చేసింది, స్వామి మీరు ఏ చెప్తే అది చేస్తాను అని చెప్పిందట. అప్పుడు వాళ్ళు ఏం చేశారంట, మా ఇంత ఖర్చు అవుతుంది అని చెప్పారంట. అయితే సరే అని చెప్పి అన్నిటికీ ఒప్పుకుంటుందంట. మీ అరిచేయి చూపించమని చెప్పారంట వాళ్ళు. ఆమె అరిచేయి చూపిస్తే అరిచేతిలో ఏదో ఇట్లా రుద్దినట్టుగా చేసి ఆమెకు మత్తుగా మాట మాట రాకుండా ఊ అనేటట్టుగా చేశారంట. అప్పుడు ఆమె మా ఆ మత్తులోనే ఎంత ఎంత డబ్బు అవుతుంది అని అడిగినప్పుడు ముప్పై వేలు అవుతుందంట అని చెప్పారంట. ఆ ముప్పై వేలు ఇస్తానని చెప్పి మాకంతా మంచి జరగాల, మాకు శుభంగా జరగాలని చెప్పి ఆమె చెప్పిందట. ఇంకా మీ ఈమె ఆమె అలసు చూసుకొని కొడుకు కదా కొద్దిగా తీపి ఎక్కువ ఉంటుంది. అందుకని ఇంకా ఏదో పూజలు చేయాలంటే ఆ పూజల కోసము అయితే పన్నెండు మందో పదకొండు మందో పిల్లలంట అండి, చంటి పిల్లలంట. వాళ్ళు వాళ్ళతోటి పూ పూజ చేయాలి అంటే వాళ్ళు ఎక్కడ దొరుకుతారు స్వామి, మీరే చేయండి అంటే ఇంకా దానికి ఇరవై వేలు అవుతుంది అని చెప్పిందంట, చెప్పారంట ఆ దొంగలు. ఇరవై వేలు ఒప్పుకున్నదంట. తర కోడలు ఉందంట ఇంట్లో, కొడుకు వేరే ఊర్లో పనిచేస్తున్నాడంట. కోడలు ఇవన్నీ వింటుంది అంట. తర్వాత అత్త ఏం చేసింది, ఆ ఇరవై వేలు కూడా తెచ్చిందంట, తెచ్చి ఇచ్చేసిందంట. ఇరవై వేలు ముందు ముప్పై వేలు యాభై వేలు వాళ్ళకి ముట్ట చెప్పి ఇంకా హరహర అనుకుంటా వాళ్ళు చెప్పినట్టు తల ఊపిందంట. ఆ తర్వాత మే మేము పూజ చేస్తాము, వెళ్ళిపోయిన తర్వాత మీకు మీకు అంతా మంచిగా జరుగుతుంది అని చెప్పారంట. ఇలాంటి మోసాలు జరుగుతున్నాయండి. ఎట్లాంటి టైం అయినా కూడా నమ్మడానికి లేదు. ఎవరు కొత్త కొత్త మొహాలు ఇంటికి వచ్చి ఏదో ఒకటి చెప్పగానే మనం భయపడుతూ ఉంటాము. ఈ భయం అనేది మనము జాగ్రత్తగా పాటిస్తేనే ఎదుటి వాళ్ళు మన ముఖం చూసే వాళ్ళు చెబుతారు. మనము నీరసంగా ఏదో భయంతో మాట్లాడామనుకోండి, వాళ్ళకి అదే అలుసులాగా కనిప కనబడుతుంది. ఆ అలుసు అనేది వాళ్ళకి ఇవ్వకుండా ఉంటే ఈ భయాలని మనకు చెప్పరు. అలా అని యాభై వేలు తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఫోన్ నెంబర్ ఇచ్చారంట. మీకు ఏదైనా డౌట్ ఉంటే మేము పూజ చేస్తాము, మీకు ఏదైనా డౌట్ ఉంటే అడగండి అని చెప్పి ఫోన్ నెంబర్ ఇచ్చిపోయారంట. ఆ ఫోన్ నెంబరు ఫోన్ చేస్తే ఫోన్ ఒకసారి ఎత్తారంట. ఎత్తి మేము పూజలో ఉన్నామని చెప్పారంట. తర్వాత రెండోసారి చెప్ప ఫోన్ చేయంగానే స్విచ్ ఆఫ్ చేశారంట. ఇలా జరుగుతున్నాయండి మోసాలు. ఇంకా లబోదిబోమని ఊరంతా తిరిగి ఇంకెక్కడైనా ఉన్నారేమో అని చెప్పి వెతికి వెతికి ఇద్దరు అత్తా కోడళ్ళు పోలీస్ స్టేషన్కి పోయి పోలీసుకు కం.